హాయ్ అందరికీ. కూరగాయలు లేనప్పుడు ఈజీగా 2 నిమిషాల్లో అయ్యే వంట ఒకటి చేద్దాం. అదేనండి తాలింపు అన్నం. చాలా ఈజీ ప్రాసెస్, చాలా టేస్ట్గా కూడా ఉంటుందండి. ఎలా చేయాలో చూద్దామండి. దానికి కావాల్సిన పదార్థాలు ఎర్రగడ్డలు, పచ్చిమిరపకాయలు, తాలింపు గింజలు, ఎండుమిర్చి, ఉప్పు మిరగాయలు, కరివేపాకు. ముందుగా ఒక బాండి తీసుకొని పొయ్యి మీద పెట్టి ఒక చెంచా నూనె వేసుకోవాలి. నూనె వేడయ్యాక తాలింపు గింజలు, ముక్కలు చేసుకున్న ఎండుమిర్చి, పచ్చిమిర్చి, ఉప్పు మిరగాయలు, కరివేపాకు బాండిలో వేసుకొని వేయించుకోవాలి. కొంచెం వేగిన తర్వాత సన్నగా తరిగి పెట్టుకున్న ఎర్రగడ్డలు, కొంచెం ఉప్పు, కొంచెం పసుపు వేసుకోవాలి. వేరుశనగపప్పు కూడా వేసుకోవచ్చు, ఇంకా టేస్ట్గా ఉంటుంది. అది ఆప్షనల్, మన ఇష్టం. నాకైతే నిమ్మకాయ పులిహోర కన్నా ఇదే ఎక్కువ టేస్ట్గా అనిపిస్తుంది. ఉల్లిపాయలు వేగేలోపు అన్నాన్ని గడ్డలు లేకుండా పొడి పొడిగా చేసుకుందాం. ఇక్కడ మేము వేడి అన్నాన్ని యూజ్ చేస్తున్నాము. రాత్రి మిగిలిన అన్నాన్ని కూడా వాడవచ్చు. ఎర్రగడ్డలు వేగాక ఆ మొత్తాన్ని తెచ్చి పొడి పొడిగా ఉన్న అన్నంలో కలుపుకోవాలి. మా వాడి విన్యాసాలు చూడండి, చాలాసేపు నుంచి వెయిట్ చేస్తున్నాడు. నేనైతే ఏదైనా టెన్షన్లో ఉన్నప్పుడు మటుకు పిల్లలతో ఆడుకుంటాను, చాలా రిలీఫ్గా ఉంటుంది. రుచి కోసం మేము పప్పుల పొడిని కలుపుతున్నాము. కలపకపోయినా కూడా బాగానే ఉంటుంది. తాలింపు అన్నం రెడీ అయిపోయింది. చాలా ఈజీ ప్రాసెస్ అండి. మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.